శ్రీకృష్ణుని ప్రతిమను డోలికలో వేసి ఊపుతూ డోలికోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారు. అలాగే దక్షయక్ష సమయమందు అగ్నికి ఆహుతైన సతీదేవి హిమవంతుని కూతురుగా జన్మిస్తుంది. ఆమెకు దక్షుడు పార్వతి అని నామధేయం చేస్తారు. సతీదేవి వియోగ దుఃఖముతో పరమేశ్వరుడు నిరంతరం తపోదీక్షలో నిమగ్నమై ఉంటారు. అట్టి స్వామికి భక్తిభావంతో పార్వతి అనునిత్యము పూజించి సపర్యలు చేస్తూ ఉంటుంది. దేవతలు పార్వతీ పరమేశ్వరులకు కళ్యాణం చేయదలచి మన్మధుణ్ణి ఆశ్రయిస్తారు. మన్మధుడు అట్టి దేవకార్యం పరమావధిగా ఎంచి అంగీకరిస్తారు. పార్వతీదేవి పరమేశ్వరునకు సపర్యలు చేయు సమయాన్ని తగు సమయంగా ఎంచుకొని పరమేశ్వరునిపై పూలబాణం వేస్తాడు. దాంతో ఆత్మధ్యానంలో ఉన్న పరమశివుని మనసు కామ వికారాలకు గురిచేసి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి కారణభూతుడవుతాడు మన్మధుడు. అలా కృతకృత్యుడైన మన్మధుణ్ణి దేవతలు అభినందిస్తారు. కాని పరమశివుడు ఆత్మధ్యానంలో ఉన్న తాను కామ వికారాలకు ఎలా లోనయ్యాను?